విషాదం మిగిల్చిన విహారయాత్ర. జల జల తరంగిణిలో వరద ఉధృతికి ఐదు ఐదుగురు స్టూడెంట్స్ గల్లంతు, ముగ్గురు మృతి సహా ఇద్దరికి తీవ్ర గాయాలు. మారేడుమిల్లిలో ఘటన, శోక సంద్రంలో కుటుంబీకులు. వాస్తవానికి ఈనాడు యువత ఎక్కడో వాటర్ ఫాల్స్ దగ్గర కానీ ఆ ఉన్నటువంటి జలపాతాల దగ్గర కానీ అక్కడ వెళ్ళడంతోనే అక్కడ కాలు జారి పడిపోవడం, డ్యామ్లలో పడిపోవడం జరుగుతుంది. సో దయచేసి ఉన్నటువంటి యువత ఈ విధమైనటువంటి వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తే ఆ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. సో నేచర్ని కూడా ఎంజాయ్ చేయాలి, కానీ అది వాటి దగ్గరికి సమీప ప్రాంతాల్లోకి వెళ్ళడం కానీ, వాటిలో పడిపోవడం కానీ, ఈత రాకపోయినా కానీ ఏదో హ్యాపీనెస్ కోసం రీల్స్ కోసం ఏదో ఇట్లా దాంట్లో దిగి ఈత కొడుతున్నట్టు చేయడం, సో దాంట్లో దాంట్లో భాగంగా కాలు జారుకుంటూ కిందకెళ్ళి చనిపోయిన సందర్భాలు మనం ఎన్నో చూస్తున్నాం. కాబట్టి యువత ఈనాడు జాగ్రత్తగా ఉండాలి. దయచేసి ఈ విధంగా చనిపోవడం చాలా బాధాకరణం. ఉన్నటువంటి విహారయాత్రకు వెళ్ళి విషాద యాత్రగా మారడం చాలా బాధాకరం. ఉన్నటువంటి తల్లిదండ్రులు కూడా ఎంతో బాధపడుతున్న తను మనం గమనించవచ్చు. శోక సంద్రంలో మా పిల్లలు చదువుకుంటున్నారు, మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మేము సంతోషంగా ఉండగలుగుతాం భవిష్యత్తులో అనే ఆలోచనలో వాళ్ళు ఉంటే ఈనాడు ఈ విధంగా పిల్లలు చనిపోవడం చాలా బాధాకరంగా ఉంటుంది, తీరని లోటుగా మనం భావించవచ్చు. సో దయచేసి యువత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుతాను. సో వివరాలకు వెళ్తే, విహారయాత్ర వారి పాలిట శాపంగా మారింది. వారంతా మెడికల్ కళాశాల విద్యార్థులు. అప్పటికి వారు ప్రయోగ పరీక్షలు ముగించుకున్నారు. అందరూ కలిసి సరదాగా విహారయాత్రకు వెళ్దామని వెళ్లారు. పద్నాలుగు మందితో కూడిన మెడికల్ విద్యార్థుల బృందం ఆ హుషారుగా గడుపుదామనుకున్న వారిలో జీవితాల్లో కోలుకోలేని విషాదం నింపింది. ఒక్కసారిగా అల్లూరి ఆ జిల్లా ఈ సంఘటనతో ఉలిక్కి పడినట్లయింది. అల్లూరి జిల్లాలో విషాదం నింపిన ఘటనకు సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. అల్లూరి జిల్లాలోని ఏలూరు ఆశ్రమ మెడికల్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులు ఆ పద్నాలుగు మంది విహారయాత్రకు వెళ్లారు. మారేడుమిల్లిలోని జల తరంగిణిలో ఫోటోలు దిగుతుండగా వరద ఉధృతి ఒకేసారి ఎక్కువైంది. దీంతో నీటి ప్రవాహంలో ముగ్గురు విద్యార్థులు గల్లంతయ్యారు. విహారయాత్రకు వెళ్లిన బృందంలో పద్నాలుగు మందిలో వరద ఉధృతికి ఐదు ఐదుగురు గల్లంతయ్యారు. కాగా ఈ సంఘటనలో ఇద్దరు యువతులు ఆ సౌమ్య, అమృతలు మృతి చెందినట్లు అధికారులు ధృవీకరించారు. కాగా వారి మృతదేహాలు బయటపడ్డాయి. అయితే మరో ఇద్దరు యువతులు తీవ్ర గాయాల పాలయ్యారు. కాగా మృతి చెందిన మరో విద్యార్థి ఆ హరిదీప్ మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఘటన జరిగిన ప్రదేశానికి విద్యార్థుల తల్లిదండ్రులు చేరుకున్నారు. కాగా మృతి చెందిన విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు తోటి విద్యార్థులు కుటుంబీకులతో సంఘటన స్థలంలో పాటు వారి కుటుంబీకులు శోక సంద్రంలో మునిగిపోయాయి. కాగా ఇంత జరుగుతున్న మెడికల్ కళాశాల యాజమాన్యం ఇక్కడికి ఇంతవరకు రాలేదని బాధిత కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు వారు వెళ్ళడం జరిగింది విహారయాత్రకు అని చెప్పేసి, వాస్తవానికి మరి ఉన్నటువంటి యాజమాన్యం ఏ విధంగా పర్మిషన్స్ ఇచ్చింది? అసలు వాళ్ళు హాలిడేస్ సందర్భంగా మరి లీవ్ తీసుకొని వెళ్ళిరా, పర్మిషన్ తీసుకొని వెళ్ళినారా, వెళ్ళేటప్పుడు <coughs> వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినారా, ఇది కూడా ఆ పరిగణనలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఈనాడు పేరెంట్స్ పర్మిషన్ లేకుండా వారు అట్లా వెళ్ళడం, ఈనాడు వారిని చూసి వేరే వారు వెళ్ళడం, ఈ విధమైనటువంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం. కాబట్టి సో అది ఏ విధంగా ఉందో అక్కడ అధికారులు చర్యలు తీసుకోవాలి. ఆ ఏది ఏమైనా విహారయాత్ర విద్యార్థుల కుటుంబాలు తీవ్రమైన విషాదాన్ని నింపింది. మరోవైపు ఈ సంఘటనతో అల్లూరి జిల్లాలో విషాద వాతావరణం నెలకొంది. సో ఖచ్చితంగా విద్యార్థులందరూ జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా విహారయాత్రకు వెళ్ళి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విశేషం. ఆ తల్లిదండ్రులు కూడా కోలుకోలేనటువంటి బాధని మనం చూడొచ్చు.